హాయ్, హలో, నమస్తే, welcome back to my YouTube channel. ముందుగా అందరికీ నమస్కారం అండి. నా పేరు సుష్మిత. ఎవరైనా కొత్తగా నా వీడియోస్ చూస్తుంటే ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ కొట్టండి మరిన్ని వీడియోస్ కోసము. ఇక ఇవాళ మన వీడియో ఏంటంటే మాత్రము intermediate second year maths 2A అనమాట. ఇది మే నెలలో జరిగినటువంటి సప్లై వాళ్ళ యొక్క పబ్లిక్ కీ పేపర్ అనమాట. మనకి ఈ యొక్క కీ పేపర్ ప్రకారమే మనకి పేపర్ కరెక్షన్ అనేది జరుగుతుంది. యాజ్ it is ఈ కీ పేపర్ ప్రకారమే మనకి కరెక్షన్ అనేది జరుగుతుంది అనమాట. కాబట్టి సెకండ్ ఇయర్ పిల్లలు మనం రాసింది కరెక్టా రాంగా, లేదంటే మనకి ఎన్ని మార్క్స్ పడతాయి ఒక అంచనా కోసం అయితే ఇక్కడ కీ పేపర్ అయితే నేను పెడుతున్నాను. ఒకసారి చూడండి, మీకు ఒక ఐడియా వస్తుంది అనమాట. ఎన్ని మార్క్స్ వస్తాయి, అలాగే మనం రాసిందంతా కూడా కరెక్టా కాదా అనేది మీకు ఒక ఐడియా అయితే వస్తుంది అనమాట. ఫస్ట్ మనమైతే 2 మార్క్స్ చూద్దాము కదా. 7 - 24i ఈ యొక్క చిన్న పాయింట్ రాస్తే చాలు మనకి 1 మార్క్ అయితే ఇస్తారనమాట. అలాగే దీన్ని మల్టిప్లికేటివ్ ఇన్వర్స్ ఆఫ్ జెడ్ దీని యొక్క ఫార్ములాలో సబ్మిట్ చేస్తే, అంటే ఫార్ములా వచ్చి Z bar by mod Z whole square కదా, ఈ యొక్క ఫార్ములాలో సబ్మిట్ చేస్తే 7 - 24i by 625 ఈ దీంట్లో సబ్మిట్ చేసినప్పుడు మనకి ఈ ఆన్సర్ అయితే వస్తుంది కదా, దానికి 1 మార్క్ అయితే ఇస్తారనమాట. ఒకవేళ కాదు మేము ఇక్కడ ఫార్ములా వరకే రాసాము, ఇక్కడ దాకా రాసాము, ఈ యొక్క ఆన్సర్ రాయలేదు మేడం అని అనుకుంటే మాత్రం అక్కడ కూడా మనకి 1 మార్క్ వేస్తారండి. ఈ ఆన్సర్ రాస్తేనే మాత్రం మనకి 2 మార్క్స్ ఇది కంప్లీట్గా వేస్తారనమాట. సెకండ్ క్వశ్చన్ వచ్చి మనకి arg Z1 plus arg Z1 bar equal to 0. దీంట్లోంచి మనము ఆర్గ్ Z1 plus Z2ని కనుక్కోవాలి మనమైతే మాత్రము. ఇక్కడ మనకి ఆర్గ్ Z1 వచ్చి మనకి -π/5 అనమాట. దీన్ని ఆర్గ్ Z1 plus arg Z2లో మనం సబ్మిట్ చేసుకుంటాము. అప్పుడు అలాగే మనకైతే ఆన్సర్ అయితే 2π/15 అయితే వస్తుంది. ఇక్కడ దాకా రాసినా కూడా మీకు 1 మార్క్ ఇస్తారండి. మనకి ఖచ్చితంగా మనం ఆన్సర్ ఫైండ్ అవుట్ చేస్తేనే మాత్రమే 2 మార్క్స్ అయితే ఇస్తారనమాట. అలా కాకుండా మనం ఇక్కడ దాకా రాసి ఇక్కడ చూస్తున్నారు కదా, -5/5 ప్లస్ 5/3 ఇక్కడ దాకా రాసి ఈ యొక్క 2π/15 ఈ యొక్క ఆన్సర్ రాయిపోయినా కూడా 1 మార్క్ అయితే ఇస్తారనమాట. 2 మార్క్స్ అయితే ఇవ్వరు. ఇక థర్డ్ వన్ వచ్చి A plus B plus C equal to 180. ఈ యొక్క చిన్న పాయింట్ రాసి చాలు మనకి 1 మార్క్ ఖచ్చితంగా అయితే ఇస్తారనమాట. దీని నుంచి మనకి సిస్ 180 ఈక్వల్ టు -1 అని చూపించామంటే 1 మార్క్ అయితే ఇస్తారు మనకి. ఒకవేళ ఇక్కడ cis A plus B plus C equal to 1 -1 అని పెట్టేసినా కూడా 1 మార్క్ అయితే ఇస్తారు. అక్కడ టోటల్గా మనకి 2 మార్క్స్ అయితే అవుతాయి అనమాట. నెక్స్ట్ ఫోర్త్ క్వశ్చన్ అండి మనకి alpha plus beta equal to minus B by A, అలాగే alpha into beta equal to C by A. The required equation is x square minus p into alpha plus p into beta into x plus p alpha p beta equal to 0. ఇది మనకి ఈక్వేషన్ అనమాట. ఈ ఈక్వేషన్స్లో ఈ వాల్యూస్ సబ్మిట్ చేసుకొని మనం ఆన్సర్ ఫైండ్ అవుట్ చేసుకుంటాము. X square plus p bx plus p square c equal to 0. దీన్ని ఇక్కడ దాకా రాస్తే మనకి 2 మార్క్స్ పడతాయి. లేదక్క మేము ఇక్కడ దాకా రాసేసాము, టైం అయిపోయింది, మాకు గుర్తులేదని అంటే మాత్రం 1 మార్కే వేస్తారండి కన్ఫామ్గాను. నెక్స్ట్ ఫిఫ్త్ వన్ అండి. ఫిఫ్త్ వన్ అయితే మాత్రం అందరూ చాలా వరకు కూడా రాంగ్ రాశారనమాట. ఇక్కడ ఎఫ్ ఆఫ్ ఎక్స్ అని పెట్టేసేసారు. ఇక్కడ మామూలుగా మనకి f of x by 2 equal to 0 అనమాట. ఈ ఈక్వేషన్ రాస్తే 1 మార్కు. అలా కాకుండా అందరూ ఏం చేస్తారంటే ఎఫ్ ఆఫ్ ఎక్స్ అని పెట్టేసేసారు అనమాట. ఎఫ్ ఆఫ్ ఎక్స్ అని సబ్మిట్ చేసేసారు. అక్కడ ఏంటంటే ఖచ్చితంగా మార్క్స్ తీసేస్తారు. ఇక్కడ ఎక్స్ ప్లస్లో ఎఫ్ ఆఫ్ ఎక్స్ బై 2 దీన్ని సబ్మిట్ చేసుకొని మనం ఈక్వేషన్లో సబ్మిట్ చేసుకొని ఫైండ్ అవుట్ చేస్తే మనకి ఈ ఆన్సర్ అయితే వస్తుంది మనకి లాస్ట్లో x power 5 minus 4 x power 4 plus 12 x cube minus 16 x square plus 64 x plus 96 equal to 0. ఈ యొక్క ఈక్వేషన్కి 1 మార్క్ అయితే ఇస్తారనమాట మనకి. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 6 అండి. ఈ క్వశ్చన్ నెంబర్ 6లో కూడా మనము ఈ యొక్క ఈక్వేషన్ రాస్తే 1 మార్క్ అయితే ఇస్తారు. దీని నుంచి మనం ఎన్ వాల్యూని ఫైండ్ అవుట్ చేయాలి. ఎన్ వాల్యూని ఫైండ్ అవుట్ చేస్తే ఎన్ ఈక్వల్ టు 11 అని ఫైండ్ అవుట్ చేస్తే మాత్రమే మనకి 2 మార్క్స్ అయితే ఇస్తారండి. అలా కాకుండా ఇక్కడ 2n square minus 25 n plus 33 equal to 0 ఇక్కడ దాకా రాసినా కూడా 1 మార్కే ఇస్తారు. చాలామంది అయితే మాత్రము ఇక్కడ దాకా రాసేసి ఇక ఆపేశారనమాట. అక్కడికి ఏంటంటే 1 మార్క్ ఇవ్వడం అయితే జరిగింది. నెక్స్ట్ వచ్చి మనకి క్వశ్చన్ నెంబర్ 7 అండి. ఈ క్వశ్చన్ నెంబర్ 7 కూడా చాలామంది అయితే రాయలేకపోయారు. సెకండ్ ఇయర్ పిల్లలు అయితే మాత్రము వాళ్ళు ఓన్లీ 7 మార్క్స్ 4 మార్క్స్ నేర్చుకున్నట్టున్నారు, అందుకని అయితే రాయలేకపోయారు అనమాట. ఇక్కడ కూడా మనకి gamma equal to 100 by 5 plus 100 by 5 square equal to 20 plus 4 equal to 24 ఈ యొక్క ఈక్వేషన్ రాస్తేనే మనకి 1 మార్క్ అయితే వేస్తారనమాట. అలాగే ఇక్కడ 100 ఫ్యాక్టోరియల్ ఈక్వల్ టు 24 ఈ యొక్క ఈక్వేషన్ రాస్తే మనకి ఇంకొక మార్క్ అయితే ఇస్తారు. టోటల్గా 2 మార్క్స్ అయితే ఇస్తారు మనకి. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 8 అండి. ఈ క్వశ్చన్ నెంబర్ 8కి అయితే మాత్రము ఫార్ములా అయితే రాయాలని ఈసారి అయితే మాత్రం కీలు అయితే మాత్రం మార్క్స్ అయితే ఇవ్వలేదు. డైరెక్ట్గా ఆన్సర్లో సబ్మిట్ చేసినట్టుగా అయితే ఇచ్చారనమాట ఇక్కడ మనకి మార్క్ అయితే మాత్రము. నెక్స్ట్ మనము are equal to 5 కనుక్కుంటాము. అలాగే దాన్ని తీసుకొచ్చి దీంట్లో సబ్మిట్ చేసుకొని లాస్ట్ మనం ఆన్సర్ కనుక్కుంటే దానికి ఇంకొక మార్క్ అయితే ఇస్తారు. ఇక క్వశ్చన్ నెంబర్ 9 అంటే ఈ క్వశ్చన్ నెంబర్ 9 కూడాను 2 మార్క్స్ చూడండి ఎంత పెద్ద క్వశ్చన్ లాగా ఇచ్చారనో. దీంట్లో అయితే మాత్రం బాక్స్కి 1 మార్క్ అనమాట. అలాగే దీని నుంచి మీను వేరియన్స్ కనుక్కుంటే ఇంకొక 1 మార్క్ అయితే ఇస్తారు. అలా కాకుండా ఓన్లీ మీన్ కనుక్కున్నా కూడా 1 మార్కేను. వేరియన్స్ ఖచ్చితంగా కనుక్కోవాలండి. వేరియన్స్ కనుక్కుంటేనే ఇంకొక మార్క్ అయితే ఇస్తారు మనకి ఇక్కడ. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 10 అండి. క్వశ్చన్ నెంబర్ 10 కూడాను ఎన్ వాల్యూ అలాగే పీ వాల్యూ క్యూ వాల్యూ వీటన్ని కనుక్కుంటే మనకి 1 మార్క్ అనమాట. దాని నుంచి మనకి required probability P of x equal to 1 దీని యొక్క ఫార్ములా సబ్మిట్ చేసుకుంటే దీనికి ఇంకొక మార్క్ అయితే ఇస్తారు. టోటల్గా 2 మార్క్స్ అనమాట. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 11 అండి. ఈ క్వశ్చన్ నెంబర్ 11 కూడా మనకి చాలా చాలా ఈజీ అనమాట. మనం అనుకున్న క్వశ్చన్స్లో నుంచే వచ్చినాయి ఇవన్నీ కూడాను.
ఇప్పుడు చూస్తున్నారు కదా క్వశ్చన్ నెంబర్ 12 అండి. ఈ క్వశ్చన్ నెంబర్ 12 కూడా చూడండి, ఇది ఇచ్చినటువంటి ఈక్వేషన్ అనమాట. ఇది క్వశ్చన్లో ఉన్నటువంటి ఈక్వేషనే. దీన్ని ఈక్వల్ టు why అని రాస్తేనే మనకి 1 మార్క్ అనమాట. దాని నుంచి ఫార్ములాలోకి కన్వర్ట్ చేసుకుంటాము. ఫార్ములాలో కన్వర్ట్ చేసుకుంటే ఇంకొక మార్క్ అయితే ఇస్తారు. దాని నుంచి మనం ఫ్రాక్షన్స్ కనుక్కుంటాం అనమాట. ఫ్రాక్షన్స్ కనుక్కుంటేనే దానికి ఇంకా 2 మార్క్స్ అయితే పడతాయి. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 13 అండి. ఈ క్వశ్చన్ నెంబర్ 13 వచ్చి మనకి ఈసారి అయితే మాత్రము ప్రిజన్ అయితే ఇచ్చారనమాట. ఈ ప్రిజన్కి మనకి ఇక్కడ చూస్తున్నారు కదా 3 5 ఫ్యాక్టోరియల్, అలాగే 3 4 ఫ్యాక్టోరియల్. ఇక్కడ దాకా రాస్తే మనకి 3 మార్క్స్ అనమాట. అలాగే కింద 2 ఫ్యాక్టోరియల్స్ 2 టైమ్స్ రాసేసి, అలాగే 1 ఫ్యాక్టోరియల్ 2 టైమ్స్ రాస్తే మనకి ఇక్కడ ఈ రెండింటికి మాత్రమే 1 మార్క్ అయితే ఇస్తారు మనకి. లాస్ట్లో ఆన్సర్ ఫైండ్ అవుట్ చేసుకుంటేనే మనకి 438 వస్తుంది. చాలా వరకు కూడా అందరూ కూడా 439, 450 అలా వేస్తున్నారనమాట. అక్కడ 1 మార్క్ అయితే తీసేయడం అయితే జరుగుతుంది మనకైతే మాత్రము. నెక్స్ట్ ఇక్కడ చూస్తున్నారు కదా batsmen and bowlers and cricket team అయితే వచ్చిందనమాట క్వశ్చన్ మనకి ఇక్కడైతే మాత్రము. దీనికి బాక్స్కి వచ్చి మనకి 2 మార్క్స్ అయితే ఇచ్చారనమాట. అంటే మనం ఒకసారి తీసుకుంటాం కదా కమిటీ అంటే క్రికెట్ టీమ్ని ఫామ్ చేస్తాం కాబట్టి టోటల్గా వచ్చి 11 మెంబర్స్ అన్నారు కాబట్టి 11ని ఎలా డివైడ్ చేయగలుగుతాము, 6 5 అంటే రెండింటికి ఇక్కడ బ్యాట్మెన్స్ అలాగే బౌలర్స్కి కొంచెం బిలో ఉండే విధంగా తీసుకోవాలన్నమాట. ఈక్వల్గా కానీ బిలోగా ఉండే విధంగా తీసుకోవాలి. యాడ్ చేస్తే టోటల్గా 11 రావాలి కాబట్టి 5 6 6 5 ఈ విధంగా తీసుకోవచ్చు. కాబట్టి దీనికి ఈ రెండు ఈక్వేషన్స్కి 2 మార్క్స్ ఇచ్చారు. దీన్ని మనము ఫామ్లో రాసుకుంటాం కాబట్టి దానికి 1 మార్కు, లాస్ట్ ఆన్సర్కి 1 మార్క్ అయితే ఇచ్చారనమాట. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 15 అండి. ఈ క్వశ్చన్ నెంబర్ 15 కూడా మనకైతే మాత్రము ఇటువంటి క్వశ్చన్ని మనము ఏ ప్లస్ అలాగే బి ప్లస్ సి ఈ యొక్క ఫామ్లో రాసుకున్నప్పుడు మనకి ఏంటంటే దానికి 1 మార్క్ అయితే ఇస్తారు. దాని నుంచి ఎల్సిఎం కట్టుకొని క్యాన్సిల్ చేసుకుంటాం కదా, దానికి 1 మార్కు. దాని నుంచి మనకు A value B value C value కనుక్కుంటాం కదా, దానికి 1 మార్క్ అనమాట. లాస్ట్గా ఇచ్చినటువంటి ఈక్వేషన్లో ఏ బికి సికి ఆ వాల్యూస్ రీప్లేస్ చేసి రాస్తాం కదా, దానికి 1 మార్క్ అయితే ఇచ్చారు. ఇక్కడ టోటల్గా 4 మార్క్స్ అనమాట. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 16 అండి. ఈ క్వశ్చన్ నెంబర్ 16 కూడా మనకి అన్ఎక్స్పెక్టెడ్ క్వశ్చన్ అనమాట. ఇది చాలా వరకు కూడాను, ఇది చాలా వరకు కూడా నేర్చుకొని ఉండుండరు పిల్లలైతే మాత్రము. అన్ఇంపార్టెంట్ క్వశ్చన్ అనమాట ఇది అయితే మాత్రము.
నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 17 అండి. ఇది మనం ఎక్స్పెక్ట్ చేసినటువంటి క్వశ్చన్ అనమాట. మనం ఆల్రెడీ చెప్పుకున్నటువంటి క్వశ్చన్ ఏదైతే మాత్రము 17 అనమాట. దీంట్లో మనము P of A union B, అలాగే P of A intersection B, అలాగే P of B by A ఈ యొక్క వాల్యూస్ ఫార్ములాస్ రాసి దానికి వాల్యూస్ రాసుకుంటే మనకి 1 1 మార్క్ అనమాట. టోటల్గా 4 ఆప్షన్స్ ఇచ్చారు. ఆ 4 ఆప్షన్స్కి 4 మార్క్స్ అనమాట. ఫార్ములా రాసి ఫార్ములాలో మనకు ఇచ్చినటువంటి వాల్యూస్ని సబ్మిట్ చేసుకొని ఆన్సర్ ఫైండ్ అవుట్ చేస్తే టోటల్గా మనకి 4 మార్క్స్ అయితే పడతాయి. ఇది చాలా ఈజీ అనమాట. ఈజీగా మనము మార్క్స్ తీసుకోగల చాప్టర్ అనమాట ఇదైతే మాత్రము. నెక్స్ట్ మనకి క్వశ్చన్ నెంబర్ 18 అండి. ఈ 18 క్వశ్చన్ నెంబర్ కూడా మనము ఆల్రెడీ నేర్చుకున్నటువంటి క్వశ్చన్ అనమాట. చాలా సింపుల్ క్వశ్చన్స్, మనం గెస్ట్ చేసినటువంటి క్వశ్చన్సే వచ్చినాయి అనమాట. ఇది అందరూ రాశారు, అందరూ కూడా కరెక్ట్గా రాశారు ఈ క్వశ్చన్ అయితే మాత్రము. నెక్స్ట్ వచ్చి మనకి 19 అండి క్వశ్చన్ నెంబరు. ఈ యొక్క క్వశ్చన్ నెంబర్ 19లో కూడా మనకి ఏ మైనస్ డి ఈ యొక్క ఫార్ములాస్ బేస్ కదా, ఏ అలాగే ఏ ప్లస్ డి ఈ యొక్క రూట్స్ మనం కనుక్కున్న దానికి అయితే 1 మార్క్ అయితే ఇస్తారనమాట. దాని నుంచి A0, A1, A2, A3 ఈ యొక్క వాల్యూస్ని ఫైండ్ అవుట్ చేస్తే 1 మార్కు. అలాగే S1 యొక్క వాల్యూని కనుక్కుంటే దీనికి 1 మార్క్ అనమాట. ఈ విధంగా ఇస్తారు మనకి. ఒకవేళ లేదక్క మేము ఇక్కడ దాకా కనుక్కున్నాము 3a equal to 9/2 ఇక్కడ దాకా కనుక్కున్నాము, కనీసం మాకు 4 మార్క్స్ అన్నా వెయ్యరా అని అంటే అది రుద్దే వాళ్ళని బట్టి ఉంటుందండి. ఎందుకంటే కొంచెము పోనీలే అనుకున్న వాళ్ళైతే మాత్రం 4 మార్క్స్ అయితే వేస్తారు. లేదు మేము ఎందుకు వేయాలి అన్న వాళ్ళైతే మాత్రం ఖచ్చితంగా 3 మార్క్స్ వేస్తారనమాట. కాబట్టి మన యొక్క పేపర్ మార్క్స్ అనేది మన యొక్క రుద్దే వాళ్ళ చేతుల్లో ఉంటుంది. నెక్స్ట్ ఏ వాల్యూ అలాగే S3 యొక్క వాల్యూ వీటన్నిటి కూడా 1 1 మార్క్ అనమాట. నెక్స్ట్ d square equal to 9, దీని నుంచి డి వాల్యూని కనుక్కుంటాం కదా, ప్లస్ are minus 3, దీనికి 1 మార్క్ అయితే ఇస్తారు. లాస్ట్లో మనము ఈ యొక్క ఫార్ములాస్లో సబ్మిట్ చేసేస్తే మనకి లాస్ట్గా 1 మార్క్ అనమాట. టోటల్గా 7 మార్క్స్. నెక్స్ట్ వచ్చి మనకి క్వశ్చన్ నెంబర్ 21 అండి. ఈ క్వశ్చన్ నెంబర్ 21 కూడా మనకైతే మాత్రము ఇచ్చినటువంటి ఈక్వేషన్ని మనము ఎక్స్ అని రాసుకొని దాన్ని ఈ యొక్క ఫామ్లో రాసుకుంటే దానికి 1 మార్క్ అనమాట. యాడింగ్ ఆన్ బోత్ సైడ్స్కి అయితే మామూలుగా అయితే ప్రతిసారి కీ పేపర్ ఎట్లా ఉండేదంటే యాడింగ్ ఆన్ బోత్ సైడ్స్కి 1 మార్క్ అయితే ఉండేదనమాట. ఈసారి కీ పేపర్ చాలా డిఫరెంట్గా అయితే ఇచ్చారు మాకైతే మాత్రము. ఎందుకంటే ఇవ్వాల్సిన దానికి మార్క్స్కి ఇవ్వకుండా వేరే దానికైతే మార్క్స్ ఇచ్చారన్నమాట. అందుకని నేను అలాగైతే చెప్తున్నాను అనమాట. కీ పేపర్ అయితే ఈసారి కొంచెం డిఫరెంట్గానే ఉండింది మాకైతే మాత్రము. అందరూ కూడా అక్కడ అదే అనుకున్నాం మేమైతే మాత్రము.
ఇక్కడ చూస్తున్నారా ఫార్ములాకి మామూలుగా అయితే ఫార్ములాకి అయితే మార్క్ ఉండాలన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ యొక్క ఫార్ములాకి మార్క్ అయితే ఉండాలా, కానీ ఫార్ములాకి మార్క్ ఇవ్వకుండా పైన స్టెప్కి అయితే మార్క్ అయితే ఇచ్చారు. కింద ఎక్స్ పి యొక్క వాల్యూస్ వీటికి 2 మార్క్స్ అయితే ఇచ్చారనమాట. మామూలుగా వాటికైతే 1 మార్కు, పైన ఈక్వేషన్ రాస్తున్నారు కదా దానికి 1 మార్క్ అనమాట. అలా కాకుండా ఓన్లీ ఈ యొక్క వాల్యూస్ రాస్తేనే 2 మార్క్స్ అయితే ఇచ్చారు. అలాగని ఫార్ములా రాకపోతే దానికి మార్క్స్ తీరు కదక్క అంటే తీరు అనమాట. ఎందుకంటే ఫార్ములాకి మార్క్ లేదు కాబట్టి మార్క్స్ అయితే తీరు. ఓన్లీ పీక్యూ ఎక్స్ యొక్క వాల్యూస్ రాసినా కూడా 2 మార్క్స్ అయితే మాత్రం వచ్చినట్టు ఇక్కడ వేస్తున్నాను అనమాట ఎవరైనా కూడాను. నెక్స్ట్ వచ్చి క్వశ్చన్ నెంబర్ 22 అండి. ఈ క్వశ్చన్ నెంబర్ 22 కూడాను బాక్స్కి అయితే మాత్రం 3 మార్క్స్ అయితే ఇచ్చారు. మిగిలిన ఆన్సర్కి మనకి 4 మార్క్స్లోకి పెట్టారనమాట. నెక్స్ట్ వచ్చి క్వశ్చన్ నెంబర్ 23 అండి. ఓకే అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చితే please like and share and subscribe to my YouTube channel. Thanks for watching. Have a nice day.